నమస్కారం, టీఎఫ్సీ ఛానల్ కి స్వాగతం. చాలా కాలంగా పెండింగ్ లో ఉన్న కానిస్టేబుల్ ఉద్యోగాలని భర్తీ చేసేందుకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. నిజానికి ఈ కానిస్టేబుల్ జాబ్స్ ఎప్పటి నుంచో ఆగిపోయి ఉన్నాయి. దీని నియామకం అనేది సత్వరమే చేయాలని హోంమంత్రి ఆదేశించారు. కానిస్టేబుల్ నియామక ప్రక్రియను సత్వరమే చేపట్టేందుకు ప్రభుత్వం దృష్టి సారించిందని హోం, విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి వంగలపూడి అనిత వెల్లడించారు. దీనికి సంబంధించి చేపడుతున్న ప్రక్రియను ఆమె ఇవాళ ప్రకటించారు. దీని ప్రకారం ఐదు నెలల్లో పెండింగ్ పరీక్షలు పూర్తి చేస్తారు. గతంలో ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ పోస్టుల భర్తీని నిర్వహించాల్సిన శారీరక సామర్థ్య పరీక్షలు అర్థాంతరంగా నిలిచిపోయాయి. వీటిని ఐదు నెలల్లోగా పూర్తి చేస్తామని హోంమంత్రి ఇవాళ ప్రకటించారు. రెండు వేల ఇరవై రెండులో జరిగిన ప్రిలిమినరీ పరీక్షలకు నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల నూట ఎనభై రెండు మంది హాజరు కాగా వీరిలో తొంభై ఐదు వేల రెండు వందల తొమ్మిది మంది తదుపరి దశకు ఎంపికయ్యారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు సహా పలు కారణాల వల్ల పరీక్షలు వాయిదా పడడంతో మూడు వేల ఐదు వందల ఎనభై సివిల్ కానిస్టేబుల్, రెండు వేల ఐదు వందల ఇరవై ఏపీఎస్పీ కానిస్టేబుల్ పోస్టుల ప్రక్రియ వాయిదా పడిందన్నారు. అప్పట్లో ప్రిలిమినరీ వ్రాత పరీక్షలకు మొత్తం మూడు వేల ఆరు వందల ఇరవై రెండు మంది హోంగార్డులు హాజరు కాగా అందులో మూడు వందల ఎనభై రెండు మంది మాత్రమే అర్హత సాధించారు. ప్రిలిమినరీ రాత పరీక్షలో అర్హత సాధించని వంద మంది హోంగార్డులు హైకోర్టులో రిట్ పిటిషన్లు వేశారన్నారు. హోంగార్డులను ప్రత్యేక కేటగిరీగా పరిగణించడం ద్వారా ప్రత్యేక కోటాలో విడిగా మెరిట్ జాబితాను ప్రకటించాలని కోర్టును కోరనన్నారు. ఆ వంద మంది హోంగార్డులను తదుపరి దశకు అనుమతించాలని న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందని హోంమంత్రి వివరించారు. అప్పటి నుంచి రిక్రూట్మెంట్ ప్రక్రియను గత ప్రభుత్వం ఎలా నిర్ణయం తీసుకోకుండా నిలిపివేసిందని హోంమంత్రి అనిత తెలిపారు. దీనిపై న్యాయ సలహా తీసుకుని ముందుకు వెళ్లాలని నిర్ణయించినట్లు హోంమంత్రి వెల్లడించారు. కాబట్టి దీనికి సంబంధించి రెండవ దశ అప్లికేషన్ ఫారం నింపడానికి భర్తీ ప్రక్రియకు సంబంధించిన పూర్తి వివరాలను state level police recruitment board వెబ్సైట్లో పొందుపరుస్తామని అనిత తెలిపారు. S I P R B dot A P dot G O V dot in. రెండో దశలో ఉత్తీర్ణులైన వారికి మూడో దశ ప్రధాన పరీక్ష, రెండో దశలో ఉత్తీర్ణులైన వారికి మూడో దశలో ప్రధాన పరీక్ష ఉంటుందన్నారు.